మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు నెల్లూరు నగర నలభై రెండవ division Telugu Desam party minority senior నాయకులు షేక్ కాలేషా కురుస్తున్న భారీ వర్షాలకు డివిజన్లో పర్యటించి కాలువ పుడికతీత పనులను ముమ్మరంగా చేయించారు. ప్రధాన కాలువలను క్లీనింగ్ చేయించి హైడ్రోస్ప్రే బ్లీచింగ్ చేయించారు. వర్షాకాలం కావడంతో దోమలు వ్యాప్తి చెందకుండా కాలువ పుడకతీతం పనులను ముమ్మరంగా చేపట్టడం జరిగిందని, తుఫాను నేపథ్యంలో మంత్రి నారాయణ అందించిన సహాయ సహకారాలు మరవలేనియని తెలియజేశారు.
ఆడే ఆడే ఉన్నాడు. అస్సలాము అలైకుం, అందరికి నమస్కారం. ఈరోజు ఫార్టీ టూ డివిజన్ ఎర్రదర్గా దగ్గర మన మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు గత నాలుగు రోజుల నుంచి భారీ వర్షం, తుఫాన్ పడటం వల్ల వలన మొత్తం కాలం మొత్తం క్లియర్ చేయించినారు. ముందు జాగ్రత్తగా మన ట్వంటీ ఎయిట్ డివిజన్లో మన మంత్రివర్యులు నారాయణ సారు మొత్తం కాలంలో పూడుకులు మళ్ళీ రెండోసారి తీపిస్తున్నారు. మేము ఈ ఈ వార్డులో మొత్తం ప్రతి దగ్గర తిరిగాము, ఒక్క చుక్క నీళ్లు కూడా ఆగలేదు. అది ఏంటంటే మన నారాయణ సారు చేసిన కృషి, కష్టము ఇందులో కనపడుతుంది. మన డాక్టర్ పొంగూరు నారాయణ సార్కి మన స్థానిక ప్రజలు ఏమంటున్నారు మీరు వినండి ఒకసారి. నైంటీ ఎయిట్ బూత్ ఇది మన మా మన్సూర్ నగర్. చెప్పండి అక్కడ.
బాగా చేస్తున్నారు సార్. మీరందరూ తిరిగి కాలువల్లో మట్టి అంతా బాగా తీస్తున్నారు. మొన్న కూడా ఏం తుఫాన్కి నీళ్ళు ఏం నిలబడలేదు, బాగా క్లీన్ చేస్తున్నారు.
బోలో.
ఇది వాటర్.
ఆ.
బాగా క్లీన్ చేస్తున్నారు. వాటర్ ఏం నిలబడలేదు, ఎప్పటికప్పుడు పోతా ఉన్నాయి.
రెండు వేల ఇరవైలో ఇదే విధంగా వైసీపీ ప్రభుత్వంలో మొత్తం మన్సూర్ నగరు, కుద్దుసిన మొత్తం వర్షంతో నిండిపోయి ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. ఇది ఇదే ఉదాహరణకి ఈ ఇల్లే నిండిపోయింది. ఈరోజు మన నారాయణ సార్ మంత్రి అయిన తర్వాత ప్రతి డివిజన్లో ప్రతి దగ్గర మన అధికారులకి ఆదేశాలు ఇచ్చారు. ఏ ఒక్క చోట కూడా ఏ కాలువలో పూడుకులు ఒక్క ఉండకూడదని ఆయన ఆదేశించారు. అదేవిధంగా మన కార్పొరేషన్ వాళ్ళు, మన అదేవిధంగా మన కమిషనర్ నాదన్ గారు కష్టపడి ప్రతి చోట ఒక్క నీళ్లు చుక్క లేకుండా చేసినందుకు సార్కి మేము ధన్యవాదాలు తె- తెలుపుతున్నాము. మన ప్రజలు, మేము టీడీపీ కార్యకర్తలము. నా పేరు షేక్ కాలేషా, ఫార్టీ టూ డివిజను. అస్సలాము అలైకుం, నమస్కారం. వచ్చేసి.
అందరికీ నమస్కారం. నా పేరు సందాని భాష. నేను ఈరోజు మన ఏరియాలో మా ఇంటి దగ్గర ఈ కాలువల పూడిక తీస్తున్నారు. చాలా మంచి కార్యక్రమం ఇది. నేను ఎప్పుడూ ఎన్నడూ చూడలేదు. వర్షాకాలంలో ఈ నీళ్ళు అన్నీ వచ్చేసి ఆ, కాలువనే బ్లాక్ అయిపోయి రోడ్ల మీద ఆ, నీళ్లు రాకుండా ముందస్తు జాగ్రత్తగానే వీళ్ళు చాలా ప్రీ ప్లాన్డ్గా పూడికలు తీస్తున్నారు. ఒక్కొక్క కాలువలో నుంచి ఒక్కొక్క ట్రాక్టర్ కానీ హాఫ్ ట్రాక్టర్ కానీ వస్తూ ఉంది. ఎందుకు వస్తూ ఉంది అంటే ఎప్పుడు దాని గురించి పట్టించుకోలేదు ఎవరు. సో ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు చాలా ఫ్లోటింగ్ నీళ్లు ఎట్లా పోతున్నాయంటే అసలు ఎక్కడ చెత్త ఆగకుండా చాలా నీట్గా క్లీన్గా ఉంది. Very happy. Thanks to Narayana sir and thanks to T D P government. So I'm very satisfied. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.